శ్రీ ఆదిశంకరాచార్య విరచిత వివేక చూడామణి 4వ శ్లోకం. లబ్ధ్వా కథం చిన్నర జన్మ దుర్లభం తత్రాపి పుంస్త్వం శృతిపారదర్శనం యః స్వాత్మముక్తౌ నాయతేత మూఢధీః సహ్యాత్మః స్వం వినిహంత్య సద్గ్రహాత్. పూర్వజన్మ పుణ్యఫలం అయితేనేం, భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల అయితేనేం మనం మానవులుగా పుట్టాం అనుకోండి. అంత మాత్రం చేత మనం ఎంతో అదృష్టవంతులం అనుకోవటం కేవలం మన అపోహ మాత్రమే. ఈ మానవ జన్మ సార్థకం కావాలి అంటే శాస్త్రజ్ఞానాన్ని తెలుసుకుని మోక్షం కోసం సాధన చెయ్యాలి. అలా కాకుండా ఈ బంధాలన్నీ శాశ్వతం, మన చుట్టూ ఉన్న ఈ రంగుల ప్రపంచం అంతా శాశ్వతం అనుకుని ఈ సంసారమనే మహాసముద్రంలో ఎవరైతే కొట్టుకుపోతూ ఉంటారో అలాంటి వారి జన్మ నిరర్ధకం అంటారు శంకరాచార్యులు. సంసార బంధాలు అనగానే కేవలం భార్యాభర్తలు, పిల్లలు అనుకోకూడదు. బంధం అనేది దేని మీద కూడా ఉండకూడదు. దేని మీద మనం బంధం పెంచుకున్నా మళ్ళీ అందులో మనం ఇరుక్కుపోవటం ఖాయం. భగవంతుని దయ వల్ల ఇంత చక్కటి అవకాశాన్ని, వరాన్ని పొందిన మనం ఈ మానవ జన్మ ఎత్తి ముక్తి మోక్షం కోసం ఉపయోగించుకోకుండా ఉన్నవారిని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు మూఢదీహి అన్నారు. అంటే మూర్ఖులు అనటం ఎంతో అర్థవంతంగా, సమంజసంగా ఉంది అనటంలో అతిశయోక్తి ఇసుమంతైనా లేదు. ఇలాంటి అవకాశాలు మనకు పదే పదే లభించినా వాటిని మనం ఉపయోగించుకోకుండా నిష్ప్రయోజనమైన ఈ జీవితాన్ని ఎందుకు గడుపుతున్నట్టు? విషయ వస్తువుల వ్యామోహం ఒక కారణమైతే, దివ్యము, పవిత్రము, సర్వవ్యాప్తము అయిన ఆత్మ చైతన్యమే తాను అనే నిజాన్ని మర్చిపోయి కొంతవరకు పరిమితమైన శరీరము, మనస్సు తను అనుకుని బ్రతకడం ఇంకొక పెద్ద కారణం. అందరిలో సమానంగా ఉండేది ఏమిటి అంటే ఆత్మ మాత్రమే. అందరిలోనూ సమానంగా ఉంటుంది అని చెప్పగలం అనేది సత్యం.
పై రెండు విషయాలతో పాటు అహంకార మమకారాలు కలిసి అసలు నేను ఎవర్ని, నేను చేస్తున్నది ఏమిటి అనే విషయాన్ని వదిలి ఈ విషయ వస్తువులు నిజం అనే భ్రమలో బ్రతుకుతున్నాం. మన ఎదురుగా ఉన్న అద్దంలో వస్తువుల యొక్క ప్రతిబింబాలను చూసి ఆ వస్తువులు అక్కడ ఉన్నాయనే భ్రమలో ఉంటాము. అలాగే మనస్సు శరీరాల ద్వారా బయటకు చూస్తున్నప్పుడు మన వాసనలకి అనుగుణంగా అనేకమైన రూపాలు, అనంతమైన నామాలు మన మనసులో గుర్తించబడుతున్నాయి. ఇలా గుర్తించబడిన నామరూపాలు మన ఇంద్రియాలకు తాత్కాలికమైన సుఖాలను అందిస్తున్నాయి. మన మనస్సుకు నచ్చిన వస్తువు వస్తే ఆనందం, అది అందకపోతే దుఃఖం. ఇలాంటి భ్రమను మనలో కలిగించి మనల్ని ఈ విషయ వస్తువులు మోహపరవశుల్ని చేస్తున్నాయి. ఇలాంటి భ్రమలో పడి మన మనస్సుకు నచ్చిన వాటిని, మన మనస్సు కోరుకుంటున్న వాటిని అందిస్తూ మన జీవితకాలం వృధా చేసుకుంటున్నాము. ఇదంతా మిథ్య, మాయ అని తెలిసి కూడా మనం ఎండమావుల వెంట పరుగులు పెడుతున్నాం. ఆ తత్వం ఒక్కటే నిజమైనది, శాశ్వతమైనది అని తెలుసుకోకుండా అహంకార మమకారాలతో భయంకరమైన జీవితాన్ని గడపడం ఆత్మహత్యే కదా. నిజంగా ఆత్మను హత్య చేయటం కుదురుతుందా? కుదరదు. ఎందువల్ల అంటే, ఉదాహరణకు నేను గాఢ నిద్రలో ఉండగా ఒక కల కన్నాను. ఆ కలలో నేను ఒక మారుతి కారు కొన్నాను. నాకు సరిగ్గా డ్రైవింగ్ రాకుండానే ఆ కారును హైవే మీదకు తీసుకువెళ్తే ఒక లారీ వేగంగా వచ్చి నా కారును గుద్దేసింది. యాక్సిడెంట్లో ఆ కారుతో పాటు నేను కూడా నుజ్జు నుజ్జయిపోయాను. అంతే. ఒకసారిగా మెలకువ వచ్చి చూస్తే నేను నేనుగా హాయిగా ఉన్నాను. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యింది ఏమిటంటే, ఈ భయాలు, బాధలు అన్నీ కూడా మన మనస్సు కల్పించే మాయాజాలం అనే విషయం మనకు తెలిసింది. నిజానికి అసలు ఆత్మకు జనన మరణాలతో సంబంధమే లేదు. అహంకారం మన కళ్లకు పొరలా కప్పబడినప్పుడే కష్టసుఖాలు, భయాలు, బాధలు అన్నీ అనుభవమవుతున్నాయి. ఏ పనైనా మనకు అనుకూలంగా జరగకపోతే సమయం కలిసి రాలేదు, జాతకం బాలేదు అనుకుంటాము. ఒకవేళ అన్నీ బాగున్నా ఏదైనా కొంచెం తేడా వస్తే టైం కలిసి రావటం లేదు అంటాము.
మంచి కర్మలు అంటే పుణ్యకార్యాలు ఫలితం మంచిగాను, చెడు కర్మలు అంటే పాపకార్యాల యొక్క ఫలితం బాధాకరంగానూ ఉంటాయి. మంచి కర్మల యొక్క ఫలితం బంగారు సంకెళ్ళుగాను, చెడు కర్మల యొక్క ఫలితం ఇనుప సంకెళ్ళుగాను ఉంటాయి. అందుకే గురువులు చెప్తారు, మంచి కర్మ చేసే ముందు 10 సెకండ్లు కూడా వృధా చెయ్యకు. అదే ఏదైనా చెడు కర్మ చేసేటప్పుడు 10 సార్లు ఆలోచించు అంటారు. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు కర్మ నువ్వు చెయ్యి, ఫలితం నాకు వదిలెయ్యి అన్నారు. ఎవరైనా భగవంతుణ్ణి తలుచుకుని చెడు చేయలేరు కదా. కొందరు వితండవాదం చేస్తూ ఉంటారు, బ్రతికి ఉండగా తిండి పెడితే చాలు, మనిషి పోయాక ఈ కర్మలు గిర్మలు ఎందుకు చేయటం అని. పోయిన వారు ఇంకో జన్మ ఎత్తినా ఈ కర్మ యొక్క ఫలం ఏ శరీరంలో ఉన్నా వారికి ముడుతుంది. అందువల్ల వారు ఆనందపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఎవరైతే ఈ కర్మకాండను నియమనిష్టలతో ఆచరిస్తారో వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పుణ్యఫలం లభిస్తుంది. ఈ కర్మ ఆచరించడం వల్ల వారు చేసుకున్న కర్మల మూలంగా వారికి ఏ ఇబ్బంది ఎదురైనా మనం పెట్టిన ఈ కర్మ యొక్క ఫలితంగా వారికి ఆ పూట ఏదో ఒకరి ద్వారా వారికి ఆహారం లభిస్తుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రయత్నం ప్లస్ కాలం ఉంటే సరిపోదు. ఈ రెండింటికి అతీతమైనది ఇంకొకటి ఉంది, అదే దైవశక్తి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. దైవకృప కావాలి అంటే ప్రార్థన, భక్తిభావాలతో పాటు సంకల్ప బలం కూడా ఎక్కువగా ఉండాలి. ఇవి మనకు లభించాలి అంటే ముందుగా మన యొక్క మనస్సును కంట్రోల్లో ఉంచుకోవాలి.